భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రానికి ముందు కుల వ్యవస్థనే ముఖ్యంగా నిలబడి ఉంది. తర్వాత మత వ్యవస్థ వచ్చింది. సో కుల మతాల మీద నిలబడి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి లేకుండా ఈ సమాజం ఉండదా అంటే ఉండదు అని మళ్ళీ ఒకసారి నిరూపించుకున్నారు. ఏ విద్యా సంస్థలు ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ కాకూడదు, అవి ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాయి. రిజర్వేషన్ల మీదనే పెద్ద గొడవలు అవుతూ ఉన్నాయి. అది మానేసేసి ఇప్పుడు యూజీసీ కొత్త రెగ్యులేషన్ తెచ్చింది. అదేం రెగ్యులేషన్ అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, వికలాంగులు వీళ్ళందరికీ కూడా ఎలాంటి కంప్లైంట్లు ఇచ్చినా కూడా దాని మీద ఇమీడియట్గా విచారణ చేపడతారు. ఆ ఆ ఎవరైతే విద్యార్థి మీద, జనరల్ కేటగిరీ మీద విద్యార్థి మీద ఏదైతే ఆరోపణ వస్తుందో ఆ విద్యార్థిని చదవకుండా చేసేసి బహిష్కరించే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. సో బలహీన వర్గాలకి హెల్ప్ చేయడంలో తప్పు లేదు, కానీ బలమైన వర్గం అంటూ వాళ్ళు కూడా బలహీనులు ఉన్నారు కదా, మరి వాళ్ళందరినీ అన్యాయం చేస్తామనే ఈ నియమం ఎక్కడిది? ఇప్పుడు అది ఉద్యమ రూపంగా రూపొందుతూ ఉంది. దక్షిణ భారతదేశంలో పర్టికులర్గా ఇది పట్టించుకోరు కట్టలేరు, ఎందుకంటే వీళ్ళకి ఎంటర్టైన్మెంటు, ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంట్ కావాలి, కానీ సామాజిక సమస్యలు మనకు అవసరం లేదు. ఈ విషయాల మీద అసలు డిస్కషన్ కూడా మన దగ్గర జరగటం లేదు ఈ యూజీసీ కొత్త రెగ్యులేషన్స్ మీద. కానీ నార్త్ ఇండియాలో చాలా యూనివర్సిటీస్ కోర్టుకు వెళ్తూ ఉన్నాయి, ప్రశ్నిస్తూ ఉన్నాయి, బీజేపీ నాయకులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. వీళ్ళు యూజీసీని ఐదర్ మీరు రెగ్యులేషన్స్ మార్చుకోండి లేదా సవరించండి, అంతేగాని మీరు అగ్రవర్ణం పేరుతో ఉన్న విద్యార్థులని వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా చట్టాలను తయారు చేసి ఇలాంటి సిద్ధాంతాలు కరెక్ట్ కాదని విమర్శిస్తూ ఉన్నాయి. కానీ కొంతమంది బీజేపీ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే, లేదు నరేంద్ర మోడీ ఉన్నంత వరకు కూడా ఈ అగ్రవర్ణాలకు ఎలాంటి నష్టం జరగనివ్వడు అంటే, మరి నరేంద్ర మోడీ తర్వాత మరి ఎవరైనా నష్టం చేసే అవకాశం ఉంటుంది ఈ చట్టాలను అడ్డం పెట్టుకుని? ప్రతి చోట కూడా, ప్రతి యూనివర్సిటీ, ప్రతి విద్యా సంస్థలో కూడా నరేంద్ర మోడీ ఇన్వాల్వ్ అవ్వలేడు కదా. అంటే అగ్రకులాలు అవ్వటం అనేది వాళ్ళ తప్పిదమా? కుట్రపూరితంగా ఎవరన్నా నేరారోపణ చేస్తే ఏమంటుంది దాన్ని, ఒక పక్షపాత ధోరణితో చర్యలు తీసుకునే అవకాశం ఉంది కదా ఇలాంటి కేసులు పెట్టుకుని. అలాంటప్పుడు అగ్రవర్ణాలు అని చెప్పబడ్డ వ్యక్తుల మీద అన్యాయమైన ఆరోపణలు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కదా, అది విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు ఈరోజు. అంటే యూజీసీ మళ్ళీ కులమతాలకి ఒక విధమైనటువంటి తెరలేపింది విద్యా సంస్థల్లో అని అనిపిస్తూ ఉంది. ఇదే పర్టికులర్గా ఉత్తర భారతదేశంలో పోరాటాలు స్టార్ట్ అయినాయి, మళ్ళీ విద్యార్థులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. బుద్ధి ఉన్నోడు ఎవడైనా వ్యతిరేకిస్తాడు, ఎందుకంటే విద్యా సంస్థలు అనేది అన్నిటికీ అతీతంగా ఉండాలి అని చెప్తా ఉన్నాం. కానీ ఇప్పుడు ఏమైంది, యూజీసీ ఒక కేటగిరీ తీసుకొచ్చింది, అగ్రవర్ణాలు మీరు సపరేటు, మీ మీద ఎలాంటి దురాగతాలు అయినా జరగవచ్చు అంటారు. అలాగే మిగతా వాళ్ళందరినీ కూడా మేము ప్రొటెక్ట్ చేస్తామని చెప్తారు. అంటే ఇదంతా ఓట్ల రాజకీయమేనా, లేదంటే అసలు కుల మతాలు లేకుండా ఈ సమాజం, భారత సమాజం ఉండలేదా అంటే అవును అని ఒక యూజీసీ లాంటి పెద్ద సంస్థ విద్యా వ్యవస్థను శాసించే ఒక సంస్థ ఈరోజు రెండు కేటగిరీలుగా డివైడ్ చేసింది. సో విద్యార్థి వర్గాలు అయితే బలంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి తుగ్లక్ చర్యల్ని ఆపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అగ్రవర్ణాలు అయినంత మాత్రాన వాళ్ళ మీద ఏ కేసు పెడితే ఆ కేసు పెట్టి వాళ్ళని విద్యా వ్యవస్థల నుంచి బయటకు పంపించేసి వాళ్ళు పనికిరాకుండా చేసే ఒక కుట్ర కోణం దీనిలో దాగుంది అని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇది సరియైన విధంగా కాదు. ఈ కాలం ఇప్పుడు కూడా చాలా చట్టాలు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, వికలాంగులు వీళ్ళ మీద ఏదైనా దురాగతాలు జరిగినప్పుడు లేదా ఏమంటుంది దాన్ని వివక్ష గురైనప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఎవరి మీదైనా ఉంది. మరి అగ్రకులాల వాళ్ళు కంప్లైంట్ ఇస్తే పెట్టుకునే అవకాశం ఉందా? అది ఇది దేవునికి తెలవాలి ఏం జరుగుతుందో. సో ఇప్పుడు యూజీసీ చేస్తున్న పని వల్ల ఒక కేటగిరీ అంటే అగ్రవర్ణాలని చెప్పబడుతున్న ప్రజలకి, విద్యార్థులకి, ఈ విద్యార్థులందరూ కూడా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వివక్ష గురయ్యే అవకాశం ఉంది. లేనిపోని కుట్ర కోణాలతోటి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళ జీవితాలు నశించే అవకాశం ఉంది. సో ఇది సరియైన విధానం కాదు. ఇప్పటికీ యూజీసీ బుర్ర వాడుకోవాలి. ఎందుకంటే యూజీసీ లాంటి వ్యవస్థ ఆలోచనలు లేకుండా ఒక కుట్రకోణంతో చేస్తున్న విధానాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిలో ఇంటర్ఫీర్ కావాలి, లేదంటే న్యాయస్థానం ఎలాగో ఇంటర్ఫీర్ అవుతుంది. అంటే మన దేశంలో ఎలా ఉంది అంటే న్యాయస్థానం ఇంటర్ఫీర్ అయ్యి, సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అయ్యి బుద్ధి చెప్పే వరకు వీడికి బుద్ధి ఉండదా లేదా రాదా అనేది అర్థం కాదు. సో తీవ్రంగా విద్యార్థులు, యూనివర్సిటీలు అలాగే వచ్చేసి అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇప్పుడు యూజీసీ దాన్ని రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది, కాపాడాల్సిన అవసరం ఉంది అందరినీ కూడా. అందరు అన్ని రకాల విద్యార్థులు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని రకాల విద్యార్థులను కాపాడాల్సిన అవసరం ఉంది. అంతేగాని వివక్షతోటి ఒక భాగాన్ని కాపాడుతాం, మరొక భాగం విద్యార్థులు మేము వదిలేస్తాం అంటే అది చాలా ప్రమాదకరం దేశానికి. ఎందుకంటే ఇతర దేశాలు టెక్నాలజీ రంగంలోను, సైన్స్ రంగంలో మేము డెవలప్ అవుతాం డెవలప్ అవుతాం అని చెప్పుకుంటూ ముందుకు వెళ్తుంటే భారతదేశం కులమతాలను అడ్డు పెట్టుకొని మళ్ళీ ఎదగాలన్న విద్యా వ్యవస్థని యూజీసీ రూపొందిస్తూ ఉంది. ఇది సరియైన విధానం కాదు. మరి ప్రభుత్వం ఆలోచించాలి, లేదంటే న్యాయస్థానాలు ఆలోచిస్తే అని అనుకుందాం. Thank you very much. Wait and see.